So basically వర్షాకాలంలో మనకేంటంటే ఈ వర్షం నీళ్లు మన పైప్ లైన్స్లో కలవచ్చు, పైప్ లైన్స్లో డ్యామేజ్ ఉండటం వల్ల ఆ కంటామినేటెడ్ వాటర్ కలవచ్చు, అవే నీళ్లు మనకి ట్యాప్స్లో రావచ్చు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చెప్పేది ఏంటంటే నీళ్ళు అనేది జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. ఒకవేళ ఇంట్లో ఫిల్టర్ కానీ లేకపోతే ఏమైనా ఆర్ఓ సిస్టమ్ ఉంటే దాని నుంచి పట్టుకున్న నీళ్ళే మనం తాగాలి. లేదా అనుకుంటే కనీసం కాచి చల్లార్చిన నీళ్ళు తాగితే మనకి వాటర్ కంటామినేషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అవి రావు. ఫుడ్ కూడా ఎప్పుడు పడితే అప్పుడు మనము వండుకొని ఫ్రెష్గా తీసుకోవటం బెటర్. లేదా ఏమన్నా మిగిలి ఉన్నా కూడా అవి ఇమీడియట్లీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మేనేజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ హ్యూమిడిటీ ఎక్కువ ఉండటం వల్ల ఫుడ్లో కూడా చాలా త్వరగా బ్యాక్టీరియా అవన్నీ గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫుడ్ కంటామినేషన్ కూడా చాలా త్వరగా అయిపోవచ్చు. వాటి నుంచి కూడా మళ్ళీ అవి తినటం వల్ల మళ్ళీ మనకి ఆ ఫుడ్ ద్వారా బ్యాక్టీరియా కడుపులోకి వెళ్ళి మళ్ళీ దాని నుంచి ఇన్ఫెక్షన్స్ రావచ్చు. సో ఆ ఆ జాగ్రత్తలు ఎయిర్ టైట్ కంటైనర్స్లో పెట్టుకోవటం, ఫంగస్ బ్యాక్టీరియా అవన్నీ చాలా తొందరగా గ్రో అయిపోతాయి ఈ వెదర్స్లో. సో మనం వాడే కంటైనర్స్ ఎయిర్ టైట్గా ఉండటము, లెఫ్ట్ ఓవర్ ఫుడ్ని కాస్త త్వరగా రెఫ్రిజిరేటర్లో పెట్టుకోవటము, కాచల్లార్చి నీళ్లు తాగటం ఇవి చేయాలి. అండ్ సెకండ్ థింగ్ ఏదైతే ఈ స్ట్రీట్ ఫుడ్స్ ఉంటాయి, పానీపూరి, చాట్ లాంటివి, అవి కూడా ఈ సీజన్లో తినటం చాలా రిస్కీ. వాటి వల్ల కూడా ఈ జాండీస్లు, లివర్ ఇన్ఫెక్షన్స్ అయ్యే వచ్చే రిస్క్ ఉంటుంది. వర్షాకాలంలో ప్రయాణాలు అని అంటే అగైన్ ఈ సీజన్ చేంజ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, హ్యూమిడిటీ ఎక్కువ ఉండటము, వాటర్ ఎక్కడికక్కడ నిలిచి ఉంటాము. ఆ ప్రయాణాల్లో మనము మనకి హోమ్ కుక్డ్ ఫుడ్ దొరకదు కాబట్టి మనం బయట ఫుడ్ తినటం అవుతుంది. సో అవన్నీ మనం హైజీనిక్గా ప్రిపేర్ చేసిన ఫుడ్డే తీసుకుంటున్నామా, ప్రాపర్గా ఫ్రెష్ ఫుడ్డే తీసుకుంటున్నామా, అవన్నీ కొంచెం గమనించుకుంటూ ఈ ఒకవేళ మనం ఈ బయట మినరల్ వాటర్ అవి తీసుకున్నా అవి కొంచెం మంచి ఆ ప్యాకింగ్ అవన్నీ కూడా చెక్ చేసుకోవటము, అయితే సీల్ అవన్నీ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవటం, ఆ వాటరే కొనుక్కొని తాగటము, అండ్ ఫుడ్ కూడా జాగ్రత్తగా కొంచెం హైజీనికలీ ప్రిపేర్డ్ ఉన్న ప్లేసెస్లోనే తినటం చేస్తే దాదాపుగా మనకి ఏ ప్రాబ్లం రాదు. ఈవెన్ ట్రావెలింగ్లో కూడా మనకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. But in spite of that ఒకవేళ ఏమన్నా స్టమక్ ఇన్ఫెక్షన్ లాంటివి ఏమైనా డెవలప్ అయినా, ట్రావెలర్స్ డయేరియా అటువంటి ఏమైనా డెవలప్ అయినా ఇమీడియట్ medical అటెన్షన్కి వెళ్ళటమే కరెక్ట్గా ఉంటుంది. పిల్లలకాను ఓల్డ్ ఏజ్ పీపుల్కి చాలా తొందరగా ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి రెసిస్టెన్స్ పవర్ చాలా లో ఉంటుంది. సో వాళ్ళకి మంచి న్యూట్రిషియస్ ఫుడ్, ఫ్రూట్స్, ఆకుకూరలు, జ్యూసెస్, సో మంచి న్యూట్రిషియస్ ఫుడ్, మంచి విటమిన్, ఐరన్ ఉన్న ఫుడ్ ఐటమ్స్ పెట్టటము, ప్లస్ వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఎక్స్పోజ్ అవ్వకుండా కాస్త దోమల నుంచి జాగ్రత్తగా ఉండటము, వాళ్ళకి ప్రాపర్గా మాస్కిటో నెట్స్ అవన్నీ వాడటము, వాటర్ కూడా కాచల్లార్చిన నీళ్ళే ఎట్లా పడితే అట్లా తాగకుండా, పంపులో నీళ్ళు డైరెక్ట్గా తాగకుండా వాటర్ కూడా కాస్త జాగ్రత్తగా కాచల్లార్చిన నీళ్ళు ఇవ్వటము, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఫ్రెష్లీ ప్రిపేర్డ్ ఫుడ్ పెట్టడం, రా ఫుడ్ అనేది అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ఆ వెజిటబుల్స్ కూడా ఒక్కొక్కసారి హ్యూమిడిటీ వల్ల వాటిలో కూడా కంటామినేషన్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో రా ఫుడ్ అవాయిడ్ చేయటము, ఫ్రెష్లీ కుక్డ్ ఫుడ్ పెట్టటము, అండ్ నిలవ ఉన్న ఫుడ్ తినకపోవటము, street food అవాయిడ్ చేయటము, ఇవన్నీ చేస్తే దాదాపుగా ఏ కాంప్లికేషన్ రాకుండా మేనేజ్ అయిపోతుంది.